HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో మహిళా దినోత్సవ సభని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, భీమా జ్యువెలర్స్ వాళ్ళకి అందరికీ నా అభినందనలు. మహిళలు ఈ రోజుల్లో అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. అదేవిధంగా ఇంటిని కూడా చాలా బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా పిల్లల పెంపకంలో మహిళది చాలా ముఖ్యమైన పాత్ర. ఆ పాత్రని చాలా వైవిధ్యంతో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఒక గురువుగా, ఒక ప్రైమరీ స్కూల్కి వచ్చినప్పుడు ఒక ఫ్రెండ్గా, తర్వాత కొంచెం ఇంటర్ ఆ టైంకి వచ్చినప్పుడు ఒక గైడ్గా మనం గైడెన్స్ ఇచ్చి మన పిల్లల్ని సక్రమమైన దారిలో మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది చూసుకుంటూ వాళ్ళ చెడు మార్గాలకు వెళ్లకుండా మనం మన పిల్లలతో ఫ్రెండ్లీగా వాళ్ళు మనతో అన్నీ షేర్ చేసుకునే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దుకోవాలి. అది చేసిన రోజున మనకు అంతకన్నా పెద్ద ట్రోఫీ ఏమి ఉండదు. మన పిల్లల గురించి మనం గొప్పలు చెప్పుకోకుండా బయట నుంచి మీ పిల్లలు పలానాది గోల్ చేశారు, మీ పిల్లల్ని చాలా పద్ధతిగా పెంచారు అని ఎవరన్నా చెప్పిన రోజున అది మనకి పెద్ద గిఫ్ట్ లాంటిది. అది మనకి అంతకు మించిన పొగడత ఇంకోటి ఉండదు. మన పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి ఫస్ట్, దాని ద్వారా సమాజం బాగుపడుతుంది. అలాగే మహిళలు ఈ రోజుల్లో అన్ని రంగాల్లో రాణిస్తారంటే దానికి మగవాళ్ళ సపోర్ట్ కూడా ఉంది. ఒక మహిళ సపోర్ట్ లేనిదే మగవాళ్ళు రాణించలేరు, ఒక మగవాడి సపోర్ట్ లేనిదే అలాగే మహిళ కూడా రాణించలేదు. పెద్దవాళ్ళని గౌరవిస్తూ మన ఇంటికి వచ్చే మన కోడల్ని కూతురులాగా ఆదరిస్తూ మన అత్తగారిని మన అమ్మలాగా అనుకుంటే ఆవిడ మన కూతురులాగా అనుకుంటుంది. అదే వాతావరణంలో మనం పెరిగితే మన పిల్లలు రేపటి రోజున అదే నేర్చుకుంటారు. ముందు పద్ధతులు నేర్పుకోవాలి పిల్లలకి. అది నేర్పుకున్న రోజున మన సంస్కృతి సంప్రదాయాలు విదేశాలకు వెళ్ళినా కూడా మన భారతీయ మహిళలంటే ఆ గౌరవం ఉండిపోతుంది. అది మనం సంపాదించుకోవాలి. తర్వాత సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా మనం ముందుకెళ్ళాలి. అంతేనండి. Thank you.
Thank you, thank you very much.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ, మన దేశం భారతదేశంలో మన గవర్నమెంట్ కూడా అందరికి కూడా మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ కుటుంబాలని అన్ని రంగాలుగా తీర్చిదిద్దాలని అన్ని పథకాలు కూడా గవర్నమెంట్ వచ్చేవి కూడా మహిళలకి ఇస్తున్నందుకు మన గవర్నమెంట్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన మహిళలందరూ కూడా.